సమయానికి వచ్చినచో నిన్నటి దినమున ప్రభు అనేక విషయాలు రక్షణను గూర్చిన మంచి క్లారిటీతో దేవుడు మనతో మాట్లాడి, అలా రక్షణ గురించిన మంచి బోధతో దేవుడు మనతో మాట్లాడి ఆయన ఎంతో ఘనపరచబడి ఉన్నాడు. కనుక ఈ రెండో రోజు కూడికను కూడా ప్రార్థనాపూర్వకంగా మనము ప్రారంభించుకుందాం. అలానే మన మధ్య ఉన్న పెద్దలు, దైవజనులు మలాకే గారు, అలానే అబ్రహాం పాస్టర్ గారు ఉన్నారు. వారు స్టేజీని అలంకరించినచో ప్రారంభ ప్రార్థనతో మనము ప్రారంభించుకుందాం. దయచేసి పిడుగురాళ్ళ పట్టణంలో దేవుని సేవలో దేవుని సేవే ముఖ్యము, దేవుని రాజ్యము కట్టడమే ప్రాధాన్యతగా భావిస్తూ దేవుని సేవలో కొనసాగుతున్న దైవజనులు అభిషక్తులు అబ్రహామయ్య గారు, అలానే హోలీ స్పిరిట్ ప్రార్థనా మందిరం పిడుగురాల్లో పరిచర్య చేస్తున్న దైవజనులు అభిషక్తులు మలాకే గారు కూడా స్టేజ్ మీదకి వస్తే స్టేజిని దైవ సేవకులతో అలంకరించుకొని స్తుతులపై ఆసీనుడు, స్తుతి సింహాసనాసీనుడైన రాజుల రాజు, ప్రభువుల ప్రభు అయిన మన యేసయ్య సన్నిధిని ఈ ప్రదేశంలో ప్రత్యేకంగా తన యొక్క వాక్కుతో, తన యొక్క ఆత్మాభిషేకంతో ఈ ప్రాంతాన్ని, ఈ ప్రదేశాన్ని దేవుడు అభిషేకించి పరిశుద్ధపరిచి మనందరితో తన సన్నిధితో నింపబోతున్నాడు. కనుక మనందరము సిద్ధపడదాం. రావాల్సిన వారు త్వర త్వరగా రండి. వచ్చిన వారు వస్తే ప్రార్థనాపూర్వకంగా మనం ప్రారంభించుకుందాం. మన మధ్య మలాకి అయ్య గారు ఉన్నారు. అయ్యగారు మొదటిగా ప్రార్థన చేస్తారు. తదుపరి అబ్రహాం అయ్యగారు ప్రార్థన చేస్తారు. మనం ప్రారంభ ప్రార్థనతో ముందు కొనసాగుదాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడా మా యేసయ్య నీకే వందనాలు. అనంత జ్ఞాని నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రము. సర్వాధికారి సర్వశక్తిమంతుడా మా యేసయ్య నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. మాట్లాడే దేవా, మా ప్రార్థనలు అంగీకరించే దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం. అలానే మన మధ్య మలాకి గారు ఉన్నారు. ప్రార్థనతో ప్రారంభించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కనులు మూసి ప్రార్థనలోకి విద్దాం. కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు. మహోన్నతుడా, మహిమ కలిగిన మా యేసయ్య, జాలి కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. గడిచినటువంటి కాలం అంతా కూడా నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని మాకు ఇచ్చావు. ఇదిగో ప్రభా, రక్షణ సువార్త మహాసభలను నిన్నటి దినాన ఘనంగా జరిగించారు. అదేవిధంగా ఈ దినమును కూడా ప్రారంభిస్తూ ఉండగా ఈ కూడికను మీరు ఆశీర్వాదకరంగా, జయకరంగా జరిగించండి. ఈ కూడికను ప్రారంభిస్తుండగా ఈ కూడికలో కలుసుకోవటానికి అనేక మంది బిడ్డలు మీరు తోడుకొని రండి. నీ సన్నిధికనే వారు సిద్ధపడుతుండగానే వారికి రాకుండా ఎన్నో ఆటంకాలు, వ్యతిరేకతలు కలుగుతూ ఉన్నవి. ప్రతి ఆటంకాలన్నిటినీ యేసు నామములో కట్టి బంధిస్తున్నా. మార్గాలు సరళము చేయండి. ప్రతి ఒక్కరికి కూడా నీ సన్నిధిలో కలుసుకునే భాగ్యాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా నీ సన్నిధిలో చేరి నిన్ను పాడుతుండగా, ఘనపరుస్తుండగా గంభీర స్వరాలు దయచేయండి. ఆరాధిస్తుండగా నీ ఆత్మాభిషేకముతో నింపండి. నీ సన్నిధిలో మేమందరము కూడా నీ గొప్పతనాన్ని పాడి వర్ణిస్తుండగా నీ నామం ఘనపరచబడినట్లుగా ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ఇదిగో నీ సన్నిధిలో అయా దూర ప్రాంతం నుండి నీ దాసులు మా మధ్యలోనికి వచ్చి ఉండగా, నీ దాసులు నీ పక్షం నిలబడుతుండగా నీ దాసుని నీ నోటి బోరుగా వాడుకొనండి. ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి. ప్రభువా, నీ వాక్కుల ద్వారా ఒక్కొక్కరిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించేది, మా బాధలలో నెమ్మదిని కలగజేసేది. అట్టి వాక్కుల ద్వారా ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి అయ్యా. ఇదిగో మనుషులు మాట్లాడితే ఆ మాటలు మమ్మల్ని కృంగదీస్తాయి, నీ మాటలు మమ్మల్ని బలపరుస్తాయి అయ్యా. మనుషుల మాటలు మమ్మల్ని బాధ పెడతాయి, కానీ నీ మాటలు మమ్మల్ని తృప్తిపరుస్తాయి అయ్యా. అట్టి మాటల ద్వారా ఒక్కొక్కరిని కూడా మీరు దర్శించి ధైర్యపరచండి. ఇదిగో ఈ రక్షణ సువార్త సభలలో కలుసుకుంటున్న ప్రతి బిడ్డ కూడా రక్షణ పొందినట్లుగా, నీ రాజ్యానికి సిద్ధపడినట్లుగా సహాయము చేయండి. ఇదిగో బలహీనులను బలపరచండి, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, ఇరుకులో ఉన్న వారికి విశాలత కలగచేయండి. ఇదిగో అసమాధానము కలిగిన వారికి సమాధానము, నెమ్మదిని, సంతోషాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ఇదిగో ఇక కూడికలో కలుసుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి అయ్యా, బలపరచండి. ప్రత్యేకమైన అభిషేకముతో నీ రాకడ పర్యాంత వరకు నీకు సాక్షులుగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ నామం మాత్రమే ఘనపరచబడాలి. వస్తున్న ప్రతి ఒక్కరికి వినగల చెవి, గ్రహించగల హృదయం దయచేయండి. నీ సన్నిధిలో ప్రతి ఒక్కరు విని దాన్ని గ్రహించి ఆ వాక్కుల ప్రకారం జీవించే భాగ్యం ఒక్కొక్కరికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో ఈ కూడికను ప్రారంభిస్తుండగా ప్రభువా, కరెంటును నీ స్వాధీనంలో తీసుకోండి, వాతావరణాన్ని నీ స్వాధీనంలో తీసుకోనండి, ప్రతి బిడ్డను కూడా నీ ఆత్మ స్వాధీనంలో తీసుకోనమని ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క కూడికకు ప్రభువా వ్యతిరేకంగా విరోధంగా కనబడుతున్న ప్రతి అల్లరి శైతాను శక్తులన్నిటినీ యేసునామములో కట్టి బంధిస్తున్నాం. నీ నామం హెచ్చించబడినట్లుగా ఈ కూడిక ఆరంభం నుండి ముగింపు వరకు కూడా నీ ప్రసన్నతతో నింపండి దేవా. నీ మహిమతో ఈ స్థలం అంతా కూడా నింపబడని, నీ దూతల సంచారం ఈ స్థలం అంతా కూడా జరిగించండి. నీ సన్నిధిలో ప్రవేశిస్తున్న, ఈ స్థలంలో ప్రవేశిస్తున్న ప్రతి బిడ్డ కూడా నీ సన్నిధిని అనుభవించినట్లుగా, నీ మహిమను చూచినట్లుగా ఒక్కొక్కరిని కూడా మీరు దర్శించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. కృప చూపించయ్యా. కూడిక ఆరంభం నుండి ముగింపు వరకు కూడా మీరు మాకు ముందుండి నడిపించి నీ నామానికే మా అందరి ద్వారా మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఈ మనవులన్నీ అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దైవ సేవకులకి వందనాలు. అలానే మన మధ్య అబ్రాహం అయ్య గారు ఉన్నారు. ఆ అబ్రాహం అయ్య గారు కూడా చిన్న ప్రార్థన చేస్తారు. అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, అన్నులారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, గత రోజు రెండంతల అభిషేకంతో దేవుడు మాట్లాడాడు. ఇద్దరు దైవజనులతో దేవుడు చాలా సూటిగా మనందరితో మాట్లాడారు. ఈరోజు మీరు త్వరగా వస్తే దేవుడు మనతో ఇంకా చాలా విషయాలు మన కొరకు దాచి ఉంచిన ఆ యొక్క దేవుని యొక్క దైవ జ్ఞానాన్ని మనం పొందుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది కనుక త్వరగా రావాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. వచ్చిన వాళ్ళు కళ్ళు మూసుకున్నట్లయితే దైవజనులు ప్రార్థన చేస్తారు.
దేవుని మహాపరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క సుందరయ్య కాలనీలో నివాసం చేస్తున్నటువంటి ప్రతి దేవుని కుటుంబాలకు, దేవుని బిడ్డలకును, ఈ శబ్దంతో వింటున్నటువంటి ప్రతి వారికి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ రెండో సభల్ని రెండో ప్రార్థన చేసి ప్రారంభిస్తుండగా, ఈ ప్రాంతాన్ని ప్రేమించి, ఈ ప్రాంత పట్ల ఉద్దేశం కలిగి, ఈ ప్రాంతంలో మీ దాసుణ్ణి, మీ దాసురాల్ని ఏర్పాటు చేసుకొని, దైవజనులు నవీన్ అయ్య గారిని తన బిడ్డల్ని ఏర్పాటు చేసుకొని, ఈ ప్రాంతంలో ఏ ఒక్కరు నశించిపోవటము దేవుని చిత్తం కాదు గనక సర్వమానవ కోటికి ఆయనే రక్షణకర్త కాబట్టి, సర్వమానవుల్లో ఉన్నటువంటి ఆత్మ దేవునిదే కాబట్టి ఈ రాత్రి కాలవేళలో ప్రార్థనతో ఈ యొక్క కోడికని ప్రారంభించుకుందాం. ప్రార్థన.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగలిగిన తండ్రి, ఈ రాత్రి కాల వేళలో ప్రభా రెండో కోడికిన తండ్రి మీరు ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. నాకంటే ముందుగా చేసినట్టు మీ దాసుని ప్రార్థన కూడా మీరు అంగీకరిస్తున్నందుకే మీకు స్తోత్రాలు నాయన. ఈ ప్రాంగణంపై ప్రభా మీ రక్త ప్రోక్షణ ప్రోక్షించమని, మీ దూతల సంచారణ జరిగించమని ప్రభా, మీరు ఈ లోకానికి వచ్చి మనసును మార్చుకోమన్నావు కానీ ప్రభా మతాన్ని కానీ, కులాన్ని కానీ, వర్గాన్ని కానీ, ప్రాంతాన్ని కానీ మార్చుకోమని చెప్పలేదు నాయన. ప్రతివారు మారు మనసు పొందాలని, మార్పు చెందాలని, తన కుటుంబాల్ని చక్కగా పరిపాలించుకోవాలని, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతివారు అందరూ మనకిచ్చిన ఆయుష్కాలము సంతోషంగా, సమాధానంగా, ప్రేమ కలిగి ఉన్నట్టుకు మీరు నాయన మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల వేళలో పాటల ద్వారాగా, ఆరాధన ద్వారాగా మీ దాసులు మీ పక్షాన్ని నిలబడి మాట్లాడుతుండగా తండ్రి, అయా ఇదిగో తండ్రి మా అందరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా ఈ ప్రాంతాన్ని ప్రేమించిన దేవుడు తండ్రి, అయా ఈ ప్రాంతంలో మీ బిడ్డలందరినీ ప్రభా మీరు ఆకర్షించి దర్శించి మీ సన్నిధికి నడిపించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా ఇదిగో తండ్రి ఈ ప్రాంగణమంతా ప్రభా మీ దూతల సంచారం జరిగిస్తున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క రక్షణ సువార్త మహాసభలను తండ్రి మహాఘనంగా మీరు జరిగించుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎన్నిక లేని మమ్మల్ని, పనికిరాని మమ్మల్ని, నశించిపోయే నన్ను, ఆగమైన నన్ను, అనగారి స్థితిలో నన్ను, త్రాగుతూ పాపములో వ్యభిచారం చేస్తూ పట్టబడి లోకంలో పాడైపోయిన నన్ను ఎతికి రక్షించిన దేవుడు తండ్రి, అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి కుటుంబంలో ప్రేమను దయచేయండి, ప్రతి కుటుంబంలో సమాధానం దయచేయండి, ప్రతి కుటుంబంలో ఐక్యత దయచేయమని మేమందరం కలిసి నాయనా మీ నామాన్ని కనపరిచే భాగ్యము మా అందరికి దయచేయమని సౌండ్ సిస్టాన్ని సమస్తాన్ని మీ ఆధిపత్యం తీసుకొని ఈ యొక్క కోడికని ప్రారంభం నుండి ముగించేంత వరకు మీ సన్నిధి మాతో ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ దాసులు ప్రభా క్షేమకరమైన ప్రయాణం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి ఈ ప్రాంతంలో తండ్రి ఈ శబ్దంతో జరిగినటువంటి మీ బిడ్డలందరూ మీరు దర్శించి అయ్యా ఇదిగో తండ్రి ఈ యొక్క మహిమకరమైన ఈ స్థలానికి మీరు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి వారికి ప్రభా మాకు వినగలిగిన చెవి, గ్రహించే మనసు మాకు దయచేయమని, ఇదిగో తండ్రి మాలో ఉన్న మీ ఆత్మని బలపరిచి ఉజ్జీవింపు చేసి నీ రాకడికి సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రక్షణ సువార్తల ద్వారా తండ్రి అనేక కుటుంబాలు కట్టబడాలి, అనేక కుటుంబాలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, రక్షణకరంగా మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి కార్యం జరిగించమని నీ దాసులకు దాసురాలకు ప్రభా మీ కాపుదల మీ భద్రత దయచేసి సంఘము నీది, మందిరము నీది అయ్యా ఇదిగో తండ్రి ప్రజలు మీ వారు నాయనా, ఇదిగో తండ్రిని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. సేవకులు మీ వారు తండ్రి, ఇదిగో నాయనా ఈ యొక్క కోడికని తండ్రి అయా ప్రార్థనతో నాయన ప్రారంభిస్తున్న నాయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో తండ్రి ఈ కోడికను మీరు జరిగిస్తున్న తండ్రి మీ నామానికి మాత్రమే మా అందరి ద్వారా మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
ప్రార్థించిన దైవజనులకు వందనాలు. అలానే ఇప్పుడు దేవుని కీర్తించుకోవడానికి, దేవుని ఘనపరచుకోవడానికి సమయం కనుక దేవుని పాట పాడుకుందాం. దేవుని సన్నిధానములో దేవుని యొక్క మొదటి ప్రార్థన సమయము నుండి దేవుని సన్నిధిని అనుభవించాలి. దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క ఉన్నత కృపను నేను పొందుకోవాలి అనే తపన ఉన్నవాళ్ళు అతి త్వరగా మీ పనులు మీరు ముగించుకొని త్వరగా రావాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. వచ్చిన వారిని బట్టి వందనాలు. అలానే మన మధ్య షీలా జాస్మిన్ గారు ఉన్నారు, ఒక పాట పాడతారు. తదుపరి షకీనా ఉంది, మన మధ్య సన్నిధి ఉన్నారు, అలాగే దైవజనులు ఉన్నారు. ఓకే, మొట్టమొదటిసారిగా మన మలాకి అయ్య గారు పాట పాడతారు.
స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. గతకాలం అంత కాచితో అనే పాట పాడుకొని ప్రభు నామాన్ని గణపరచుకుందాం. అందరు కూడా చప్పట్లు తడుచు ప్రభుని పాడి గణపరచుకుందాం. గతకాలమంతా కాచితివి, అన్ని వేళలందు తోడై నిలచితివి. గత కాలమంతా కాచితివి, అన్ని వేళలందు తోడై నిలచితివి. లెక్కకు మించిన మేలులే నాకు నొసగిన నజరేయుడా, లెక్కకు మించిన మేలులేను నాకు నొసగిన నజరేయుడా, కృప వెంబడి కృప నాపై నన్ను ఆదరించితివి. కృప వెంబడి కృప నాపై చూపి నన్ను ఆదరించితివి. వందనాలయా నీకే వందనాలయా, వందనాలయా నీకే వందనాలయా, వందనాలయా నీకే వందనాలయా, వందనాలయా నీకే నా యేసయ్యా. గత కాలమంతా కాచితివి, అన్ని వేళలందు తోడై నిలచితివి. గత కాలమంతా కాచితివి, అన్ని వేళలందు తోడై నిలచితివి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుచుకుందాం. చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోనికి నడిపించిన దేవుణ్ణి స్తుతిస్తూ పాడదాం. చీకటిలో ఎలో పడి ఉన్న నాపై నీ ప్రేమ చూపి రక్షించినావే. చీకటిలో ఎలో పడి ఉన్న నాపై నీ ప్రేమ చూపి రక్షించినావే. ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా దేవా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా దేవా. నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం. వందనాలయ్యా నీకే నా యేసయ్యా, గత కాలమంతా కాచితివి, అన్ని వేళలందు తోడై నిలచితివి. గత కాలమంతా కాచితివి, అన్ని వేళలందు తోడై నిలచితివి. శోధనలేనో నన్ను చుట్టినను, నీ ప్రేమ చూపి రక్షించినావే. శోధనలేనో నన్ను చుట్టినను, నీ ప్రేమ చూపి రక్షించినావే. ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్య దేవా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్య దేవా. నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం. వందనాలయ్యా నీకే వందనాలయ్యా, వందనాలయ్యా నీకే వందనాలయ్యా, వందనాలయ్యా నీకే వందనాలయ్యా, వందనాలయ్యా నీకే నా యేసయ్యా. గత కాలమంతా కాచితివి, అన్ని వేళలందు తోడై నిలచితివి. గత కాలమంతా కాచితివి, అన్ని వేళలందు తోడై నిలచితివి. చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరు కూడా ప్రభుని కనపరుచుకుందాం.
శ్రమ వెంబడి శ్రమ నన్ను బాధించిన, కంటికి రేపల నన్ను కాచినావే. శ్రమ వెంబడి శ్రమ నన్ను బాధించిన, కంటికి రేపల నన్ను కాచినావే. ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా దేవా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా దేవా. నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం. వందనాలయా నీకే వందనాలయా, వందనాలయా నీకే వందనాలయా.